ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో అనుదిన ప్రార్థన కార్యక్రమాన్ని బట్టి మీతో కలిసి ప్రార్థించడానికి దేవుడిచ్చిన కృపను బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఈ అంత్యకాల దినములలో పిల్లల మీద అపవాది చాలా పనిచేస్తూ ఉంది. ఎక్కడ చూసినా సూసైడ్ చేసుకున్నటువంటి వార్తలు వినపడుతున్నాయి. ఇంతకీ వయసు ఎంత అంటే పదమూడు పద్నాలుగు సంవత్సరాలు. ఇంత చిన్నప్పుడు ఎందుకు ఇలా చేస్తున్నారని అంటే వారి మీద ప్రార్థన లేకపోవటం వల్ల వాళ్ళని అపవాది ప్రేరేపిస్తూ ఉంది. వాళ్ళకి బైబిల్ చదివే అలవాటు లేకపోవటం వల్ల వాళ్ళని ఆ రీతిగా నడిపిస్తూ ఉంది. కనుక ఈ విషయాన్ని గమనించిన తల్లిదండ్రులు వాళ్ళతో బైబిల్ చదివించండి, వాళ్ళ మైండ్ మారద్ది. వాళ్ళతో ప్రార్థన చేపించండి, వాళ్ళ పరిస్థితి మారద్ది. ఇలా చేసినప్పుడు దేవుడు కార్యం చేస్తాడు. చూడండి, యెషయా గ్రంథం పదకొండో అధ్యాయం మొదటి వచనం. యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును. చాలా చక్కని మాట చెప్తూ ఉన్నారు. యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును. చాలామంది అనుకుంటారు, నా పిల్లోడు ఏంటయ్యా మొద్దు అయిపోయాడు, నా కూతురు మొద్దు అయిపోయింది, నా సంసారం ఎదుగులేని బొదుగులేని మొద్దులాగా అయిపోయింది అనుకుంటారు. కానీ ఎంత పరిస్థితిలో ఉన్నా దేవుడు అన్నాడు, యెషయా మొద్దులో నుండి చిగురు పుట్టును. నువ్వు అనుకున్న ఆ విధానంలో నుంచే దేవుడు చిగురింపు చేయగలిగిన అటువంటి వాడు. చూడండి, బైబిల్లో కూడా ఇంకేముంది? ప్రొద్దున బిడ్డలారా, అతని పరిస్థితి అయిపోయింది, అన్నలు అమ్మేశారు, అమ్మివేయబడ్డాడు, ఇంకేమి లేదు అనుకున్నారు అన్నలు. బహుశా మర్చిపోయారు అన్నలైతే. ఏ మొద్దు అయితే మొద్దు అయిపోయింది అనుకున్నారో ఆ మొద్దులో నుండి చిగురు పుట్టింది. యోసేపు మరి వారిని మేపేవాడిగా, పోషించేవాడిగా సిద్ధపడ్డాడు. కారణం ఏంటంటే మనుషులు మనల్ని తక్కువ అంచనేయచ్చు, కానీ దేవుడు మనల్ని మొద్దయిపోయినప్పటికీ చిగురింప చేయగలిగిన వాడు. మీరు ఎప్పుడు బాధపడొద్దు, దేవుడు మిమ్మల్ని చిగురింప చేస్తాడు, దీవిస్తాడు. ఉద్యోగంలోన, వ్యాపారంలోన, దేంట్లోనైనా మీ జీవితం మొద్దు అయినా ఆ యొక్క జకరయ్య భార్య ఎలిజబెత్తును మొద్దుగా అయిపోయిన జీవితాన్ని యోహానిచ్చి చిగురింపు చేశాడు. అలాగే మనల్ని కూడా చిగురింపు చేస్తాడు. కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ ఉదయకాల సమయంలో ఈ రీతిగా ప్రార్థన చేసుకోవడానికి మాకు ఇచ్చిన అనుమతిని బట్టి కృతజ్ఞతలు. విన్న వాక్యాన్ని బిడ్డలు దీవించండి, ఆశీర్వదించండి. ఈ అనుదిన ప్రార్థన ద్వారా కొందరైనా రక్షించబడటానికి సహాయం చేయమని యేసు నామములో మనలను అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. God bless you. Thank you all. అందరికీ వందనాలు.